శ్రీమాత్రే నమః, వందే మాతరం. మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు. జూన్ 25 భారత ప్రజాస్వామ్యంలోనే, భారతదేశ చరిత్రలోనే ఒక చీకటి అధ్యాయంలాగా మనందరికీ తెలుసు, అలా నిలిచిపోతుంది కూడా. ఎందుకంటే ఈ రోజుకి 50 సంవత్సరాలు జరిగింది. ఈ దురదృష్టకరమైనటువంటి నియంతృత్వ పోకడ జరిగి కరెక్ట్గా 50 ఇయర్స్ అయింది ఇప్పటికీ. ముఖ్యంగా ఈరోజు మీడియా వారి ద్వారా మేము ప్రజలందరికీ ఎందుకు ఇంత పెద్ద ఎత్తున తీసుకొని వెళ్తున్నామంటే, ఆనాడు ఎంతోమంది మీలాంటి మీడియా సోదరులందరూ కూడా బలిదానం చేశారు, అక్రమంగా జైలు పాలయ్యారు. కానీ అటువంటి మీడియా మిత్రులు వారి యొక్క ధైర్య సాహసాల వల్లనే తిరిగి మళ్ళీ ప్రజాస్వామ్యం పునరుద్ధరింపబడింది. అందుకే ఆనాటి మీడియా సోదరులకి, అలాగే నేటి తరాలకి, భవిష్యత్ తరాలకి ఈ చీకటి అధ్యాయాన్ని తీసుకొని వెళ్తున్నటువంటి మీ అందరికీ కూడా మరొకసారి భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే జూన్ 25 1975 ఆ ఎమర్జెన్సీ ప్రకటించిన రోజున అక్రమంగా అన్యాయంగా బలి అవ్వబడినటువంటి వీరులని, వారి త్యాగాలని, అలాగే జైళ్ళల్లో పెట్టబడినటువంటి వేలాది మందిని స్మరించుకుంటూ ఈ ఎమర్జెన్సీ డే యొక్క ఆ చేదు జ్ఞాపకాలని ఈనాటి భవిష్యత్ పిల్లలకి అర్థమయ్యేలాగా తీసుకుని వెళ్తున్నాము. అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ, ఒకసారి మనం చూసుకుంటే ఇప్పుడున్నటువంటి తరాలకి సోనియా గాంధీ అనధికార ప్రధానమంత్రిలాగా ఉండి ఈ భారతదేశాన్ని అవినీతిమయం చేసినటువంటిది కొంతవరకు ఈ తరానికి అర్థమవుతుంది. అలాగే మన దేశాన్ని విచ్ఛిన్నం చేయాలన్నటువంటి కుట్రలు పన్నుతున్నటువంటి కుట్రదారులతో, విదేశీ కుట్రదారులతో చేతులు కలుపుతూ ప్రతి సంఘటనలోనూ సందర్భంలోనూ పరాయి దేశాలకు వెళ్ళి మన దేశాన్ని అలాగే మన దేశ ప్రజల పరువుని మంటగలుపుతున్నటువంటి రాహుల్ గాంధీ యొక్క ఆలోచన ధోరణి కూడా మన ఈ తరానికి తెలుస్తుంది. కానీ అసలు ఈ కుటుంబం మొత్తం, గాంధీ కుటుంబం మొత్తం కూడా ఈ దేశాన్ని ఏ విధంగా భ్రష్టు పట్టించింది, ఈ దేశంలో ప్రజాస్వామ్యం ఏ విధంగా కూనీ చేసింది అనేది కూడా ఇప్పుడు మనం కొద్దిగా మరింత లోతుగా తెలుసుకుందాం. అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ తన అధికారాన్ని నిలుపుకోవాలన్న స్వార్థంతో ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసినటువంటి రోజు, ప్రజాస్వామ్యాన్ని తునాతునకలు చేసింది అప్పటి ఇందిరాగాంధీ. పౌర హక్కులను కూడా రద్దు చేసి, ఏవైతే ప్రాథమికంగా మనకి పౌర హక్కులు ఉంటాయో అటువంటి హక్కులను కూడా రద్దు చేసి, అటు మీడియా నోర్లకి సంకెళ్ళు వేసి భావ ప్రకటన స్వేచ్ఛ అనేది లేకుండా నిర్బంధించేసి ప్రజలందరినీ, వేలాది మందిని, రాజకీయ నాయకులని, కార్యకర్తలని, సామాన్య పౌరులను కూడా నిర్బంధించినటువంటి రోజు ఈ రోజు, అంటే జూన్ 25. అలాగే పత్రికలపైన సెన్సార్ని విధించింది. ఏదైతే ఈ దేశంలో నాలుగో సింహం అని చెప్పని అంటాం మనము మీడియాని, అటువంటి పత్రికల పైన కూడా ఆవిడ సెన్సార్ విధించింది. దూరదర్శన్ లాంటి జాతీయ టీవీ టెలివిజన్ ఛానల్ ఏదైతే ఉందో ప్రసార మాధ్యమం, దాన్ని కూడా ఆవిడ పూర్తిగా నిర్బంధించినటువంటి సంఘటన. అంటే ఇదంతా ఎందుకు వచ్చింది? ఇదంతా ఏదో పక్క దేశం మన పైన యుద్ధానికి వచ్చిందనో, లేదంటే అంతర్గతంగా ఇంకోటి ఏదో జరిగిపోతుందని అనుకున్న సందర్భంలో, శాంతి భద్రతలు ఫెయిల్ అయ్యాయి అనుకున్న సందర్భంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఎమర్జెన్సీ లాంటిది పెడితే దానికి ఒక అర్థం ఉంటుంది. కానీ కేవలం అలహాబాద్ హైకోర్టు తన ఎంపీ ఎన్నిక చెల్లదు అని చెప్పినందుకు తాను మళ్ళీ ప్రధానమంత్రి అవను అని చెప్పనని తెలుసుకున్నటువంటి ఇందిరాగాంధీ ఇటువంటి ఎమర్జెన్సీ డేని అర్ధరాత్రి పూట ప్రకటించి ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని అంటే రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నారు. మళ్ళీ మనం ఒకసారి గుర్తు తెచ్చుకోవాలి, ఇంతటి రాజ్యాంగాన్ని అపహాస్యం చేసి అసలు రాజ్యాంగమే లేకుండా ప్రజాస్వామ్యమే లేకుండా చేసినటువంటి ఇందిరాగాంధీ, ఆమె వారసులు ఈ రోజున సోనియా గాంధీ కానీ, లేదంటే రాహుల్ గాంధీ కానీ, ప్రియాంక గాంధీ కానీ బయటకు వచ్చి రాజ్యాంగం గురించి అని చెప్పని మాట్లాడుతూ ఉంటారు వాళ్ళు. ఇదెంతటి విడ్డూరమో మనకు అర్థమవుతుంది. వాళ్ళ గుర్తు లేదా? గుర్తుండి కూడా కావాలని చెప్పని ప్రజల్ని ఇంకా మభ్యపెట్టే పనిలోనే ఆ కాంగ్రెస్ నాయకులందరూ కూడా తిరుగుతూ ఉన్నట్టున్నారు. రాజ్యాంగాన్ని విచ్చలవిడిగా అధికారం కోసం, పదవి కోసం అని చెప్పని ఆమె మార్చేసింది, ఎన్నోసార్లు మార్చింది కాంగ్రెస్. దేనికోసం? దేశ హితం కోసమా? ప్రజలకి మంచి పథకాలను అందించడం కోసమా? లేదంటే భారతీయ జనతా పార్టీ తీసుకున్నటువంటి సంస్కరణలు ఏ విధంగా అయితే 370 అధికరణ కానివ్వండి, ఇతరత్ర బిల్లులు, ప్రజలకు పనికొచ్చే బిల్లుల కోసం మేము రాజ్యాంగాన్ని కొన్నిసార్లు సవరించాము. కానీ కాంగ్రెస్ ఉన్నప్పుడు అటు నెహ్రూ మొదలుకొని ఇటు సోనియా గాంధీ వరకు ఉన్నప్పుడు కూడా, అంటే అనధికారికంగా ఇక్కడ చెప్తున్నాను, వారి పాలన ఉన్నంత వరకు కూడా వారు వారి తమ స్వార్థ రాజకీయాల కోసం మాత్రమే రాజ్యాంగాన్ని మారుస్తూ వచ్చారు. అలాగే ఆ చీకటి రోజుల కాలంలో 250 మంది పైగా పాత్రికేయులు జైలుకి వెళ్ళారు. ప్రజల పక్షాన ప్రజల గొంతుకై నిలబడేటటువంటి పాత్రికేయులు, నిజాన్ని నిర్భయంగా ప్రజలకు చెప్పేటటువంటి పాత్రికేయులు, అటువంటి వారిని 250 మందిని జైలుకు పంపినది ఇందిరాగాంధీ. 1 లక్ష మందికి పైగా సత్యాగ్రహులు ఏ విధంగా అయితే దేశం కోసం, స్వాతంత్రం కోసం పోరాటం చేశారో, ఆ తర్వాత కూడా దేశ హితం కోసం పోరాటం చేసినటువంటి వారు, అప్పట్లో ఉన్నటువంటి దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి వారు కూడా తర్వాత 1975లో ఈ ఎమర్జెన్సీ కాలంలో కూడా ఇంత అప్రజాస్వామిక చర్యని తులనాడుతూ రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చేసే కృషిలో 1 లక్ష మందిని రాత్రికి రాత్రి జైళ్ళల్లో పెట్టించింది ఇందిరాగాంధీ. అలాగే ఆర్ఎస్ఎస్ కానీ, రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కానీ, జనసంఘ్ కానీ, లేదా ఏబీవీపీ విద్యార్థి పరిషత్ కార్యకర్తలని వారందరూ కూడా ఈమె ఎన్ని లక్షల మందిని జైళ్ళలో ఇందిరాగాంధీ పెడుతున్నా సరే ఎంతో ధైర్యంతో పోరాటం చేసి ముందుకు ప్రజల ముందుకు వెళ్ళి ప్రజల వైపు నిలబడ్డారు. అలాంటి వారిని కూడా ఎంతో మందిని జైళ్ళలో పెట్టింది. అయినప్పటికీ ఈ పోరాటం ఆగిందంటే ఆగలేదు. ప్రజలందరూ, దేశ ప్రజలందరికీ ఇందిరాగాంధీ చేసినటువంటి ఈ అరాచకపు నియంతృత్వ చీకటి కోణాన్ని అర్థం చేసుకొని ఆ తర్వాత జనతా పార్టీకి అత్యధికంగా వారు మెజారిటీ ఇచ్చి జనతా పార్టీ ఘన విజయం సాధించిన తర్వాతనే మళ్ళీ ప్రజాస్వామ్యం పునరుద్ధరింపబడింది. ఇదంతా కూడా ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే ఇది ఒక ప్రజా ఉద్యమం, మనందరం కూడా స్ఫూర్తిగా తీసుకోవాల్సినటువంటి ప్రజా ఉద్యమం, ప్రతిపక్షాలు ఏకతాటిపై నడిపినటువంటి ఉద్యమం అది. అన్ని రాజకీయ పార్టీలు కూడా అప్పట్లో ఉన్నటువంటి వారందరూ కూడా ఏకతాటిపైకి వచ్చారు. ప్రజల సంకల్పం, అలాగే యువత యొక్క ధైర్య సాహసాలు మరియు పాత్రికేయుల యొక్క మానసిక బలం. పాత్రికేయులు వారు ఏదైనా సరే అంటే ప్రజలకి కానీ ప్రభుత్వానికి కానీ మధ్యలో వారధిలాగా ఉంటారు. అటువంటి ప్రభుత్వం ఈ ప్రజలకి కష్టాలు తీసుకొని వస్తుంది, ఇటువంటి అప్రజాస్వామికమైనటువంటి నియంతృత్వ పాలన చేస్తుంది అన్నప్పుడు ఆ పాత్రికేయులు జైళ్ళలో పెట్టినా సరే వారు నిలబడినటువంటి వారి యొక్క మానసిక బలమే ఇటువంటి ఘన విజయాన్ని సాధించింది, మళ్ళీ ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించింది అని చెప్పడంలో చాలా కీలకమైన పాత్ర వారు పోషించడం జరిగింది. ఈరోజు మనందరము బలిదాన దినంలాగా దాన్ని గుర్తించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఇది కేవలం గతాన్ని, ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఎందుకు ఇదంతా మనం గతాన్ని గుర్తు చేసుకోవడం అని. ఈ గతాన్ని గుర్తు చేసుకోవడం ద్వారా ఏంటంటే భవిష్యత్తులో ఇటువంటి నియంతృత్వపు పరిపాలన కానీ లేదంటే ఈ దేశ ప్రజల పైన అటువంటి మళ్ళీ కుట్ర కోణాలు ఏవి జరగకుండా ప్రజలు కూడా జాగరూకులై ఉంటారు. ఈ తరం, ముఖ్యంగా ఈ తరపు యువత కూడా వారు జాగరూకులై ఉంటారు అని చెప్పని ఒక దృక్పథంతో భారతీయ జనతా పార్టీ ఈ 50 సంవత్సరాల చీకటి కోణాన్ని తీసుకొని ప్రజల ముందుకు వెళ్తోంది. ఎందుకంటే ఇది ప్రజల యొక్క బాధ్యత ఎంతో ఉంది. ఇటువంటి కాంగ్రెస్ లాంటి పార్టీలని లేదా దేశాన్ని విచ్ఛిన్నం చేసేటటువంటి భావజాలం కలిగినటువంటి నాయకులని ప్రజల దగ్గరికి రానియకుండా చూసుకోవాల్సినటువంటి బృహత్తరమైనటువంటి బాధ్యత కూడా ప్రజల పట్లే ఉంది. నెహ్రూ నుండి రాహుల్ వరకు మనం ఒకసారి చూస్తే ఆ రోజు నెహ్రూ గాంధీ నుండి ఈ రోజు ఉన్నటువంటి రాహుల్ గాంధీ వరకు కూడా ఈ కుటుంబం మొత్తం కూడా ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కూనీ చేస్తూనే వచ్చారు ప్రతి సందర్భంలోనూ. నెహ్రూ దేశాన్ని అక్రమంగా, అన్యాయంగా దేశాన్ని ముక్కలు చేసి పరాయి దేశాలకి పప్పు బెల్లంలాగా పెంచినటువంటి తాత నెహ్రూ. ఆ తర్వాత ఇందిరాగాంధీ ప్రజాస్వామ్యాన్ని ఏకంగా, ఇప్పుడు మనం అదే మాట్లాడుకుంటున్నాం, ప్రజాస్వామ్యాన్ని మొత్తంగా తీసుకుని వెళ్ళి జైల్లో పెట్టినటువంటి తల్లి అమ్మ ఇందిరాగాంధీ. దేశాన్ని అవినీతిమయం చేసినటువంటి కొడుకు ఎవరు? రాజీవ్ గాంధీ. అలాగే ఇప్పుడున్నటువంటి మనవడు, వీళ్ళందరికీ రాజకీయ వారసుడు, ఈ కుటుంబానికి రాజకీయ వారసుడు అనుకుంటున్నటువంటి రాహుల్ గాంధీ, ఆయన సైన్యాన్ని, మన దేశాన్ని, అలాగే ధర్మాన్ని అపహాస్యం చేస్తూ ఇంతకుముందు అనుకున్నట్టుగా ఈ దేశం పాడైపోతే, నాశనం అయిపోతే చూడాలని కలలు కంటున్నటువంటి ఏకైక వ్యక్తి రాహుల్ గాంధీ. ఏమాత్రం దేశం పట్ల ప్రేమ, ధర్మం పట్ల భయము, భక్తి ఇటువంటి విశ్వాసాలు ఏవీ లేనటువంటి వ్యక్తి రాహుల్ గాంధీ. ఇక అనధికార ప్రధానిగా ఉన్నటువంటి సోనియా గాంధీ ఆమె భర్త చేసినటువంటి అవినీతి పాలనను ముందుకు దగ్గరుండి తీసుకుని వెళ్ళింది. ఇలా కుటుంబం మొత్తము చూస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేస్తూ, ముక్కలు చేస్తూ, కులాల వారీగా, ప్రాంతాల వారీగా విడగొడుతూ ఈ దేశ ప్రజలని కష్టాలు పెట్టేటటువంటి భావజాలం కలిగినటువంటి వ్యక్తులే. వీళ్ళది పేరు మారిందంతే. అప్పుడు నెహ్రూ కాస్త ఇందిరా అయింది, ఇందిరా కాస్త రాజీవ్ అయింది, రాజీవ్ కాస్త సోనియా, సోనియా కాస్త రాహుల్, రాహుల్ కాస్త ఇప్పుడు పేర్లు మారుతున్నాయి. కానీ వీరి ధోరణిలో మటుకు ఎటువంటి మార్పు లేదు. ఇప్పటికీ కూడా ఈ గాంధీ కుటుంబం అంతా దేశ ప్రజలని, దేశాన్ని తమ బానిసల్లాగానే అనుకుంటున్నారు. ఈ దేశం వారి యొక్క రాజ్యం అనే ఆలోచనలోనే ఉన్నారు. అందుకనే మరింత ముఖ్యంగా మేము చెప్తున్నాము, ఇటువంటి అవినీతి నియంతృత్వ పాలన చేసేటటువంటి, కుటుంబ రాజకీయాలు చేసేటటువంటి ఈ రాజకీయ పార్టీలని, ఈ నాయకులని దూరంగా పెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. భారతీయ జనతా పార్టీ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ఎప్పుడూ ప్రజల పక్షాన నిలబడుతూనే ఉంటుంది. అలాగే ఈ నియంతృత్వాన్ని తిరస్కరించి నైతికతకు నిలువెత్తుగా నిలబడినటువంటి ఆ అమరవీరులైనటువంటి వీరులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ ఆంధ్రప్రదేశ్ శాఖ తరఫున మేము మా నివాళులు అర్పిస్తూ ఉన్నాము. చివరిగా ఒకటి, తమ అధికారం కోసం, తమ రాజకీయ స్వార్థం కోసం రాజ్యాంగాన్ని అపహాస్యం చేస్తున్నటువంటి వ్యక్తులు ఈ రోజున రాజ్యాంగం గురించి, ప్రజల హక్కుల గురించి, మానవ హక్కుల గురించి, పత్రికల స్వేచ్ఛ గురించి, స్వాతంత్రం గురించి మాట్లాడుతున్నారు. ఇది దొంగే దొంగ అని చెప్పని అరిచినట్టుగా ఉంది. ప్రజలారా, మీకు వాస్తవాలు తెలుసు, మీరు అర్థం చేసుకుంటున్నారు కాబట్టి భారతీయ జనతా పార్టీకి మూడవసారి కూడా అధికారాన్ని కట్టబెట్టడం జరిగింది. నేడు ఎన్డీఏ కూటమి, ఎన్డీఏ పాలనలో అటు దేశం కూడా 11 సంవత్సరాలు సేవ, సుపరిపాలన, అభివృద్ధి, సంక్షేమం చిట్ట చివరి ప్రజల వరకు కూడా అంత్యోదయ అనే మా సిద్ధాంతంతో తీసుకొని వెళ్తున్నాము. అలాగే ఇటు రాష్ట్రంలో కూడా ఒక సంవత్సరం కూటమి మా పాలన పూర్తి చేసుకుంది. ప్రజలకు ఇచ్చినటువంటి హామీలతో పాటు ఇటు త్వరితగతిన అమరావతి కానీ, పోలవరం కానీ ఇతర అభివృద్ధి కార్యక్రమాలని పూర్తి చేస్తూ ఉన్నాము. ఈ దేశాన్ని కాపాడుకొని భారతదేశాన్ని వికసిత భారత్ లాగా, అలాగే ఆంధ్రప్రదేశ్ని వికసిత ఆంధ్రప్రదేశ్ లాగా నిలబెట్టేటటువంటి క్రమంలో భారతదేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలందరూ కూడా మీరందరూ మాకు మద్దతు ఇచ్చినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాము. భారత్ మాతా కీ జై.